గీతల్లో అందంగా రాయండి. తర్వాత వచ్చేసి క్రింది పదాలు వచ్చేసి చదవండి. ఎకరం, పడవ, పనస, గంప, ఈక, రథం, ఒక ఓడ, ఏతం, రథం, రుషం సారీ జషం, హంస, తబల, బలపం, అరక, ఊయల, ధనం, తబల, ఉడత ఉడత మంచం, అరక, ఆట, ఇలా. తర్వాత వచ్చేసి ఒకటో వారంలో మనము చిలుక గురించి తెలుసుకుందాం. చిలుకని రామచిలుక అని కూడా అంటారు. చిలుక గురించి కొన్ని వాక్యాలు చెప్పండి అని చెప్పున్నారు. ఇది పచ్చని రంగు, ముక్కు వచ్చేసి ఎరుపు రంగులో ఉంటుంది. కొంతమంది వీటిని దీన్ని వచ్చేసి ఇళ్లలో పెంచుతారు. చిలుకలు పండ్లు తింటాయి. తర్వాత వచ్చేసి కూరగాయలు, గింజలు, ధాన్యాలు, ఉడికించినటువంటి అన్నము తర్వాత తింటాయి అన్నమాట. ఇష్టమైనటువంటి పండు వచ్చేసి జామ మరియు ఇష్టమైనటువంటి కూరగాయ వచ్చేసి మిరపకాయ. చిలుకలు మాట్లాడేటువంటి పలుకులు మాట్లాడేటువంటి పలుకులు వీటికి కొన్ని పదాలు నేర్పిస్తారు. కొన్ని చిలుకలు వచ్చేసి జంతు ప్రదర్శనశాలలో చూడవచ్చు. జంతు ప్రదర్శనశాల అంటే జూ అనమాట. జూలలో కూడా చూడవచ్చు. మరియు వీటికి శిక్షణను ఇచ్చి సర్కసుల్లో కూడా వచ్చేసి వీటిని చూపిస్తూ ఉంటారు, మనము గమనించి ఉంటాము. సో ఇవన్నీ మనం వచ్చేసి జూలో చూడొచ్చు. తర్వాత వచ్చేసి తర్వాత సర్కసుల్లో చూడొచ్చు. తర్వాత కొంతమంది ఇళ్లలో కూడా పెంచుకుంటూ ఉన్నారు రామచిలుక. కానీ ఈ యొక్క పక్షులను వచ్చేసి స్వేచ్ఛగా వదిలేయాలి, ఎవరూ బంధించకూడదు అనమాట. ఈ యొక్క పక్షులను వచ్చేసి అది మనం తెలుసుకోవాలి. పదం పదం జతపరచండి. ఫస్ట్ వర్డ్ వచ్చేసి చిలుక, చిలుక, పిలక, తాత మాట, చింత చెట్టు, చిలక ముక్కు. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలన్నింటినీ వచ్చేసి మీరు జతపరచండి. సేమ్ ఉన్నటువంటి వాటిని జతపరచండి. తర్వాత గేమ్లోని వర్ణమాలను అక్షరాలను చుట్టండి. తర్వాత వచ్చేసి గళ్ళలో రాయండి. తర్వాత ఆ పదాలు వచ్చేసి ఏమేమి కనుక్కున్నాము అంటే వర్ణమాలలో ఉన్నటువంటి పదాలు ఏమేమిటంటే త, క, గ, ట, న, ప. తర్వాత వచ్చేసి బొమ్మలను పదాలతో జతపరచండి. బొమ్మలు ఉన్నటువంటి పదాలు పదాలు వచ్చేసి గద, వల, ఈల, పలక, ఉంగరం, కడవ, ఓడ, ఈగ, తబల, ఊయల, శంఖం, హంస. ఈ విధంగా వచ్చేసి బొమ్మలు ఇచ్చున్నారు. వాటిని వచ్చేసి మీరు పదాలతో కలపండి. క్రింది వాటిలో వేరుగా ఉన్నటి ఏవో గుర్తించి చుట్టండి, గోళాన్ని చుట్టండి. పలక, పెన్సిలు, కలము, సూది. వీటిలో రాతకు పనికిరానిది. రాతకు పనికిరానిది ఏంటి? పలక. పలక వచ్చేసి మనము పలక పలకలో రాస్తాము. తర్వాత వచ్చేసి పెన్సిల్ పెన్సిల్ నోట్బుక్లో రాస్తాము, కలము దాంతో రాస్తాము. సూది అనేటువంటిది మనము కుట్టుకునే దానికి పనికొస్తుంది కాబట్టి అది రాతకు పనికిరానిది. తర్వాత ఎలుక తోకతో కలపండి, చివరి అక్షరాలను కలపండి అని చెప్పున్నారు. ఇక్కడ చూడండి, ఎలుక తోక, నేను ఎలుకని బొమ్మని గీయలేదు, ఎలుక తోకని మటుకు గీశాను. పలక పలక ఎలుక తోకతో కలపండి. తర్వాత చివరి అక్షరాలను వచ్చేసి ఇక్కడ చూడండి, పలక పలక కా కా వచ్చేసి లాస్ట్ అక్షరము కడవ, కడవ లాస్ట్ అక్షరము వా, వా అనేటువంటి పదం చూడండి వల. తర్వాత వచ్చేసి వలలో లాస్ట్ అక్షరం వచ్చేసి లా, లత. నెక్స్ట్ వచ్చి తా వచ్చేసి లాస్ట్ అక్షరం లాస్ట్ అక్షరము తబలా. సో లాస్ట్ అక్షరాలతో చివరి అక్షరాలతో వచ్చినటువంటి అక్షరాలను వచ్చేసి ఉపయోగించి పదాలని చుట్టండి అని చెప్పారనమాట. తర్వాత వచ్చేసి ఓడ, ఉడుత. తర్వాత వచ్చేసి మంచం, కొన్ని దగ్గరలో వచ్చేసి ఉడుత అని రాశాను, స్పీడ్గా రాయడం వలన ఉడత. తర్వాత వచ్చేసి మంచం, దండ, రథం, ఊయల. తర్వాత వచ్చేసి బొమ్మ గీయండి, రంగులు వేయండి. మీరు వచ్చేసి ఆ యొక్క బొమ్మను చూసి కలరు మీకు ఇష్టం వచ్చినటువంటి రంగులు వేయండి. Thank you very much.